మొన్న ఒక పండితుల నోటి వెంట వచ్చినటువంటి ఒక వాక్యం చాలా అద్భుతంగా ఉంది. అది మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ విషయాన్ని తెలియజేస్తున్నాను. మనం దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు అభిషేకానికి వెళ్తున్నాం అనుకోండి, సీసాలో పాలు తీసుకెళ్తాం, ఓ పాత్రలో పాలు తీసుకెళ్తాం. ఏమిటి పట్టుకెళ్తున్నారంటే అభిషేకానికి పాలు పట్టుకెళ్తున్నాం అంటారు. అలాగే కొబ్బరికాయని కొబ్బరికాయ అంటారు.
ఆ రోడ్డు చివర ఇద్దరు ఉన్నారు రిక్షాలో, ఆయనకి ఇద్దరికి పెట్టు.
ఇందులో చాలా మర్మం ఉన్నది. ఏం పట్టుకెళ్తున్నారంటే పాలు అంటారు,
ఇది
కొబ్బరికాయ అంటారు, అరటిపళ్ళు అంటారు.
పెద్ద కవరా
అదే పూజ అయిపోయి వెనక్కి తిరిగి గుడి గుమ్మం దాటి బయటకు వచ్చిన తర్వాత చేతిలో ఆ పాత్రలో ఉన్నవి ఏమిటంటే పాలు అనరే, తీర్థం అంటారు.
ఒకటి ఉంది.
ఎందుకు మారింది అది? కొబ్బరికాయ అనరే, ప్రసాదం అంటారు. పాలుకే అంత మార్పు వచ్చినప్పుడు ఒక కొబ్బరికాయకి పేరు మారిపోయింది, పవిత్రత వచ్చింది, పాలుకి పేరు మారింది, తీర్థమైంది.
రిక్షాలో ఆయన.
మరి మనిషి కూడా గుడిలోకి వెళ్ళి మళ్ళా బయటకు వచ్చేటప్పటికి ఏమైనా మారిందా? మారాలా అక్కర్లేదా అని ఒక ప్రశ్న వేశారండి పండితులు. పాలుకే మార్పు వచ్చింది, కొబ్బరికాయకి మార్పు వచ్చింది, మనుషులు కూడా మార్పు రావాలి. గుడికి వెళ్ళొచ్చినా, వినాయకుడు పందిట్లోకి వెళ్ళొచ్చినా ప్రతిరోజు కూడా అక్కడ తీర్థ ప్రసాదాలు ఎలా అవుతున్నాయో పదార్థాలు మనం కూడా భగవంతునికి నివేదింపబడుతున్నాం. మన యొక్క జీవితాన్ని భగవంతునికి నైవేద్యంగా పెడుతున్నాం. ఆ మార్పు గురించి మీ అందరికీ తెలిసినటువంటి ఒక కథ. కృష్ణుడు అంటే అందరికీ ఇష్టమైనటువంటి వాడు. ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా కృష్ణ కథలు వింటూనే ఉంటాం. ఇక్కడ మార్పు అనే రెండు అక్షరాలకు సంబంధించినటువంటి ఇది మీరు అందరూ వినే ఉంటారు, కాకపోతే గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటుంది. దొంగ కనుల వెంట కన్నీరు వచ్చింది.
ఒక ప్రవచనకర్త ఒక సంపన్నుని గృహంలో భాగవత ప్రవచనం ఇస్తున్నారు. అదే సమయంలో ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి ఒక మూల దాక్కున్నాడు. కథ కొందరికి గుర్తుంచు. భాగవతంలో కృష్ణుడు వేసుకున్న ఆభరణాల వర్ణన అద్భుతంగా జరుగుతోంది.
ఇంకా సరిపెట్టేస్తే
మాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వారు వర్ణిస్తే వెంకటేశ్వర స్వామి మన ఎదురుగానే నిలబడతారు. అలా వర్ణిస్తున్నాడు ఈ సత్సంగం చెప్పేటువంటి ఆయన.
ఎక్కడుంది?
ఆయన చెప్తున్నాడండి, ఆభరణాల వర్ణన జరుగుతుంది కథలో. తల్లి యశోద కృష్ణుడికి ఏమి నగలు వేసి పంపిందో చెప్తున్నారు. దొంగ చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాడు. మనం ఏదన్నా మన ఇంట్లో నగల గురించి మాట్లాడాల్సి వస్తే గట్టిగా మాట్లాడతామా, నెమ్మదిగా మాట్లాడుకుంటామా? చాలా నెమ్మదిగా మాట్లాడతాం. అయితే దేవుడి నగలు కనుక చాలా బిగ్గరగా మాట్లాడుతున్నాడు ఆయన, అందరికీ వినపడేట్టుగా. సరే, భాగవత ప్రవచనం పూర్తి అయ్యేదాకా ఉండి బాలకృష్ణుడు కనిపిస్తే నగలు దొంగిలిద్దాం అని అనుకున్నాడు. దానికోసం ఆ ప్రవచనకర్త వెంటపడ్డాడు. ఈ కథ తెలిసిన వాళ్ళు ఎవరన్నా లేకపోతే విందామంటే ఓకే. ప్రవచనకర్త వెంటపడ్డాడు. ఈ ప్రవచనకర్తకేమో భయపడి నా దగ్గర ఏమీ లేదు అన్నాడు. దొంగ అంటున్నాడండి, అయ్యా మీ దగ్గర ఏమీ లేదని నాకు తెలుస్తోంది, మీరు కట్టుకున్నటువంటి పంచానం మెళ్ళ వీపు మీద కండువా తప్ప ఏమీ లేదు, మీ దగ్గర నుంచి నేనే తీసుకుంటాను అన్నాడు. అయితే దొంగ ఏమడిగాడు, మీ దగ్గర ఉన్న డబ్బుకి నేను ఆశపడలేదు, మీరు చెప్పిన నగలు ధరించిన కృష్ణుడు, ఆవుల దగ్గర ఉండే కృష్ణుడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అన్నాడు. ప్రవచనకర్త ఆలోచించి బృందావనంలో యమునా నదీ తీరం దగ్గర రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్ల